ఇట్లా అంతా ఖాళీ చేసి ఇచ్చారు, ఏమి లేదు ఆడ జీతాలు కూడా ఇచ్చుకునే పరిస్థితి లేదు. అయినా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సేకరి
ప్రతి కుటుంబంలో ఒక్కలకు ఉద్యోగం కూడా కల్పిస్తామని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా.
ఇప్పుడు ఎకరం ఉన్న వాళ్ళకి 2 ఎకరాలు కొనమంటాం, 2 ఉన్న వాళ్ళకి 3 చేయమంటాం, 2.5 ఉన్న వాళ్ళకి కూడా ఇంకో అరెకరం కూడా 3 చేయమంటాం. వాటిని కూడా ఇప్పుడు టేకప్ చేస్తాం.
తెలంగాణలో రైతులు వాడేటటువంటి 24 లక్షల టన్నులు లేదా 26 లక్షల టన్నుల ఎరువులు ఏవైతుంటాయో 100కు 100% ఫ్రీగా రైతులకు సప్లై చేస్తాం.
ఒక దళిత నాయకుడినే ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి కేసీఆర్ ప్రకటించాడు. నేను చెప్పిన అంటే తల నరుక్కుంటా కానీ ఆ మాట.